CM Jagan Memantha Siddham bus యాత్ర కొనసాగుతోంది. శ్రీకాకుళం జిల్లా అక్కివలస నుంచి CM Jagan బస్సు యాత్రను ప్రారంభించారు. శ్రీకాకుళం పట్టణం బైపాస్ కు యాత్ర చేరుకుంది. సాయంత్రం అక్కవరం బహిరంగ సభతో Memantha Siddham యాత్ర ముగించబోతున్నారు. అక్కివలస నుంచి Chilakalapalem junction, Etcherla bypass, Srikakulam town bypass, Narasannapeta bypass, Kotabommali మీదుగా టెక్కలి నియోజకవర్గం వరకు బస్సు యాత్ర చేరుకోబోతుంది. మధ్యాహ్నం పరశురాంపురం జంక్షన్ దగ్గర CM Jagan భోజన విరామం తీసుకుంటారు. ఇక సాయంత్రం అక్కవరంలో బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. బస్సు యాత్ర చివరి సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేసేందుకు స్థానిక నేతలు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
ఝాన్సీ, శ్రీకాకుళం జిల్లాలో జగన్ పర్యటన కొనసాగుతూ ఉంది. కాసేపటి క్రితం ఎచ్చెర్ల నియోజకవర్గంలో అక్రమ బయలుదేరినటువంటి జగన్ బస్సు యాత్ర, మేమంతా బస్సు యాత్ర ప్రస్తుతం శ్రీకాకుళం బైపాస్ లో కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఆమదాలవలస నియోజకవర్గం వెళ్తే అక్కడి నుంచి నర్సన్నపేట మీదుగా టెక్కలి వరకు కొనసాగనుంది. దీనికోసం ఇప్పటికే పార్టీ అన్ని ఏర్పాట్లు చేసింది. మరోవైపు 15 బహిరంగ సభలు పూర్తి చేసుకుని 16వ బహిరంగ సభ ఆఖరి సభ కావడంతో భారీ ఎత్తున బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. టెక్కలి ప్రాంతం, టెక్కలి సమీపంలో అక్కవరం హైవే సమీపంలోనే సుమారు 2 లక్షల మంది పాల్గొనే విధంగా భారీ బహిరంగ సభ, Memantha Siddham బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. అనంతరం ఇక్కడ నుంచి బహిరంగ సభ మొత్తం బస్సు యాత్రను, Memantha Siddham బస్సు యాత్రను ముగించుకుని ఇక్కడ నుంచి విశాఖ మీదుగా విజయవాడ వెళ్ళనున్నారు CM Jagan. దీనికి సంబంధించి అటు పార్టీ శ్రేణులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ పూర్తి ఏర్పాటు చేశారు. మరోవైపు అడుగడుగునా ప్రజలను కలుస్తూ ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి శ్రీకాకుళం ఆమదాలవలస నియోజకవర్గానికి చేరుకుంది. మరలా శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంతో పాటు నర్సన్నపేట మీదుగా నర్సన్నపేట టెక్కలి నియోజకవర్గాన్ని కలుపుకుంటూ ఈ రోజైతే యాత్ర జరుగుతుంది. మొత్తం NH 5 జాతీయ రహదారిపై, హౌరా చెన్నై జాతీయ రహదారిపై మొత్తం యాత్ర కొనసాగుతుంది. భారీ ఎత్తున వాహనాలు జగన్ కి అభివందనం చేస్తూ ముందుకు కదులుతున్నాయి. మరోవైపు ప్రజలు కూడా పరిసర గ్రామ ప్రజలు, హైవేకి రెండు వైపులా ఉన్నటువంటి గ్రామాల ప్రజలంతా కూడా జగన్కి ఘనస్వాగతం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. జగన్
అలాగే CM Jagan కు స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అదేవిధంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. మొత్తం నియోజకవర్గంలోని అన్ని పాయింట్లు ఏవైతే అక్కడ ఎచ్చెర్ల నుంచి అటు చిలకపాలెం కానీ, శ్రీకాకుళం బైపాస్ లో కానీ, అటు శ్రీకాకుళం చెక్ పోస్ట్ వద్ద కూడా ఎక్కడికక్కడ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ తర్వాత మరకం టోల్ గేట్ వద్ద నర్సన్నపేట నేతలు స్వాగతం పలుకుతున్నారు. అక్కడి నుంచి కోటబొమ్మాళి వద్ద టెక్కలికి సంబంధించినటువంటి 4 మండలాల నేతలు కూడా స్వాగతం పలకడానికి ఏ మండలానికి ఆ మండలం ఆ జంక్షన్ వద్ద అయితే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. స్థానిక మహిళలు అందరూ కూడా ఘన స్వాగతం పలుకుతూ హార్లు పడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది.
అలాగే బాలు, ఈ రోజు బహిరంగ సభ కూడా చివరిది కావడంతో అటు జన సమీకరణపై ఫోకస్ పెట్టింది వైసీపీ బృందం. అయితే ఈ నేపథ్యంలో జన సమీకరణ ఎంతమంది వచ్చే అవకాశం కనిపిస్తోంది? అలాగే ఈ సభ నుంచి ప్రజలకు ఏం పిలుపు ఇవ్వబోతున్నారు CM Jagan?
ఇప్పటికీ భారీ బహిరంగ సభ, ఆఖరి బహిరంగ సభ కావడంతో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. నియోజకవర్గానికి సుమారు 20,000 మంది వరకు జనసేకరణ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి గ్రామాల్లో కూడా ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు కానీ ఇతర బస్సులు కూడా ఆయా గ్రామాల్లోనూ ప్రత్యేక వెహికల్ ఏర్పాటు చేశారు. అందరినీ మేమంతా సిద్ధం అయితే ప్రజలందరూ కూడా వచ్చే విధంగా అయితే అక్కడ నాయకులు కానీ ఏ నియోజకవర్గం ఆ నియోజకవర్గాలు మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలుగా ఏర్పాటు చేసి మొత్తం ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అటు భారీ ఎత్తున సాయంత్రం సభకైతే 4 గంటలకల్లా మొత్తం సభ ప్రాంగణానికి మొత్తం ఇవన్నీ వెళ్ళే విధంగా అయితే ఏర్పాటు చేశారు. మరోవైపు లంచ్ 3 గంటల ప్రాంతంలో పరశురాంపురం వద్ద జగన్ లంచ్ పాయింట్ తర్వాత ఈ బహిరంగ సభకు బయలుదేరినారు. అప్పట్లోగా ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్లేందుకైతే మొత్తం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. మరో విధంగా ఇప్పటి వరకు అత్యంత వెనుకబడినటువంటి శ్రీకాకుళం జిల్లాకు తన పాదయాత్రలో గుర్తించినటువంటి అనేక సమస్యలకు పరిష్కారం చూపించామని, ముఖ్యంగా ప్రధాన కిడ్నీ సమస్యకు గాను, మరోవైపు వలస కార్మికుల సమస్యకు కానీ, వలస మత్స్యకారుల సమస్యలకు కానీ పరిష్కారం అయితే చూపించే ప్రయత్నం చేశామని చెప్పి జగన్ చెప్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికీ కొంతవరకు ఏదైతే కిడ్నీ సమస్యలు ప్రధానంగా కారణంగా భావిస్తున్నటువంటి మంచినీటి కోసం ప్రత్యేకంగా 700 కోట్లతో భారీ మంచి రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసాం.
Okay
ఇక మిగతా ప్రాంతాల్లో కూడా ఈ వలసలు నిరూపించడానికి అయితే కార్యక్రమాలు చేపడతాము అని చెప్పేసి ఇప్పటికే చెప్తున్నట్టుంది.
okay
మళ్ళీ అధికార అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించేందుకైతే చర్యలు తీసుకుంటామని జగన్ హామీ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
okay right, thank you Balu.